Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఈ సమస్యకు ముగింపు పలకాలి, ఆ తాళి దొంగ ఎవరో ఖచ్చితంగా తెలుసుకొని తీరుతాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి ఏడ్చుకుంటూ గుడికి వెళ్తుంది. ఎందుకమ్మా అన్ని కష్టాలను నాకే ఇస్తున్నావు అని చెప్పి అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను? నీ కటాక్షం నా పైన ఉన్నట్టే చేస్తావు, కానీ ఆఖరికి నాకు సమస్య మిగుల్చుతున్నావు తల్లి. నా మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలియకుండా నాతో ఎందుకు దాగుడు మూతలాడుతున్నావు? నా మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలిసేలా చెయ్యి తల్లి అని చెప్పి తులసి అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు తులసి దగ్గరకు వచ్చి, ఏంటమ్మా తులసి, ఏదైనా సమస్య అని చెప్పి అడుగుతూ ఉంటారు. తాళి దొంగ గురించి తెలియలేదు పంతులు గారు, దాని గురించే ఆందోళన చెందుతున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, అక్కడ గుడి కమిటీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరకు వెళ్ళి సీసీ ఫుటేజ్ ఏమైనా దొరుకుతుందేమో తెలుసుకో, సీసీ ఫుటేజ్లో తాళి దొంగ తెలియొచ్చు కదా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పూజారి గారు, ఇప్పుడే వెళ్ళి తాళి దొంగ గురించి సీసీ ఫుటేజ్లో తెలుస్తుందేమో తెలుసుకుంటాను, thank you thank you so much పంతులు గారు అని తులసి పరిగెత్తుకుంటూ కమిటీ మెంబర్స్ దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి కమిటీ మెంబర్స్ తులసిని చూసి అడుగుతూ ఉంటారు. తాళి దొంగ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి పుణ్యాన ఆ తాళి కూడా దొంగలించబడింది. తాళి దొంగ ఎవరో ఇంతవరకు తెలియలేదు. దొంగ తెలిసే వరకు ఈ ఊరిలో ఎవరి కళ్యాణం జరగటానికి వీల్లేదని చెప్పి పంతులు గారు చెప్తున్నారు. ఏంటో ఈ వింత విడ్డూరం అని కమిటీ మెంబర్స్ చెప్తూ ఉంటారు. మీరు నాకు ఒక సహాయం చేస్తారా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి కమిటీ మెంబర్స్ అడుగుతూ ఉంటారు. సీసీ ఫుటేజ్ ఇస్తారా? సీసీ ఫుటేజ్లో ఆ దొంగ ఖచ్చితంగా ఉండే ఉంటాడు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మేము అంత పిచ్చి వల్ల అమాయకుల్లా కనిపిస్తున్నామా అమ్మ నీకు? సీసీ ఫుటేజ్లో దొంగ ఉంటాడని మాకు తెలీదా? మేము ఆల్రెడీ సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేశాము, సీసీ ఫుటేజ్లో ఆ దొంగ మాకు కనిపించలేదు, ఇక బయలుదేరు అని చెప్పి కమిటీ మెంబర్స్ చెప్తూ ఉంటే తులసి బాధపడుతూ బయటికి వస్తుంది. ఎలాగైనా సరే తాళి దొంగ ఎవరో నాకు తెలిసేలా చెయ్యి తల్లి అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తుంది. ఇక మరోవైపు జైనందన్ని ఫాలో అవుతున్న పోలీస్ ఆఫీసర్ని డైవర్ట్ చేయాలని చెప్పి జైనందన్ కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఛా, జై మిస్ అయిపోయాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మిస్ అయితే ఏంటి, సీసీ కెమెరాని వాళ్ళ వైఫ్ జాను హ్యాండ్ బ్యాగ్లో పెట్టాను కదా, ఎలాగైతే ఏంటి, ఆ జైనందన్ గురించి సీసీ కెమెరా ద్వారా తెలుసుకోవచ్చు అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటుంది. వెంటనే స్టేషన్కు వెళ్తుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు అని చెప్పి తన టీం మెంబర్స్ అడుగుతూ ఉంటారు.
ఆ జైగాడి నిజ స్వరూపం తెలియటం కోసం జైనందన్ భార్య హ్యాండ్ బ్యాగ్లో సీసీ కెమెరా పెట్టాను. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేయండి, కెమెరా ఆన్లోనే ఉంటుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ తన టీం మెంబర్స్కి చెప్తూ ఉంటుంది. ఇక ల్యాప్టాప్ తీసుకొచ్చి పోలీస్ ఆఫీసర్కి టీం మెంబర్స్ ఇస్తారు. ఇక పోలీస్ ఆఫీసర్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. జైనందన్ జాను ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. జాను వెళ్తూ ఉంటే, జాను ఒక్క నిమిషం, నీ హ్యాండ్ బ్యాగ్ ఇలా ఇవ్వు అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. ఇదేంటి ఈ జైకి హ్యాండ్ బ్యాగ్లో సీసీ కెమెరా ఉన్న విషయం తెలిసిపోయిందా ఏంటి? భార్య హ్యాండ్ బ్యాగ్ అడుగుతున్నాడు అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇలా ఇవ్వు జాను అని చెప్పి జైనందన్ అంటాడు. ఇంకా జైనందన్ జాను హ్యాండ్ బ్యాగ్ తీసుకొని జానుకి ఖర్చుల కోసమని కొంత డబ్బుని జాను హ్యాండ్ బ్యాగ్లో పెడతాడు. ఎందుకు సార్ నాకు డబ్బు అని జాను అడుగుతూ ఉంటుంది. నేను లేనప్పుడు ఏదైనా అవసరమైతే కావాలి కదా జాను అని చెప్పి జైనందన్ అంటాడు. నేను నిజంగా చాలా లక్కీ సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఆ జైగడ్ గురించి తెలిసినప్పుడు నువ్వు ఎంత అన్లక్కీ ఫెలవో నీకు అర్థమవుతుంది జాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. సార్ కాస్త టైర్డ్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను, వెళ్ళి రెస్ట్ తీసుకో అని జైనందన్ అంటాడు. ఇక జాను హ్యాండ్ బ్యాగ్ని డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. ఆ సమయంలో జైనందన్ ఇంట్లో నుంచి అరుపులు వినిపిస్తూ ఉంటాయి. జాను పడుకున్నట్టుంది అని చెప్పి జైనందన్ జాను పడుకుందా లేదా అని చెప్పి చెక్ చేస్తాడు. Thank God Janu పడుకుంది అని జైనందన్ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ప్లేట్లో భోజనం పెట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడే రెస్టారెంట్ నుంచి ఇంటికి వెళ్ళారు, ఇప్పుడు ప్లేట్లో భోజనం పెడుతున్నాడేంటి ఈ జై అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. జైనందన్ తన ఇంట్లో చేస్తుందంతా కూడా సీసీ కెమెరా ద్వారా పోలీస్ ఆఫీసర్ తన ల్యాప్టాప్లో చెక్ చేస్తూ ఉంటుంది. ఇక జైనందన్ భోజనం తీసుకొని పైన ఉన్న రూమ్కి వెళ్తూ ఉంటాడు. అదంతా కూడా పోలీస్ ఆఫీసర్కి సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఇతను పై రూమ్కి వెళ్తున్నాడు, పైన ఎవరుంటారు? తన వైఫ్ పడుకుంటానని రూమ్లోకి వెళ్ళింది, అది కూడా కింద రూమ్లోకి. ఇతను మాత్రం పైన రూమ్లోకి భోజనం ఎందుకు తీసుకెళ్తున్నాడు అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జైనందన్ భోజనం తీసుకొని పైన రూమ్కి వెళ్తాడు. ఎవరైనా చూస్తున్నారా అని చెప్పి అటు ఇటు చెక్ చేస్తూ ఉంటాడు. ఇతనేంటి దొంగలాగా అటు ఇటు చూస్తున్నాడు అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటుంది. ఇక జైనందన్ ఎవరు చూడట్లేదు అని చెప్పి చెక్ చేసుకొని డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు పోలీస్ ఆఫీసర్ ఆ రూమ్లో ఏముంటుంది అని చెప్పి చూడాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ పోలీస్ ఆఫీసర్కి నల్లటి జులపాలు, నల్లటి బట్టలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఆ రూమ్లో జైనందన్ ఎవరినో బంధించినట్టున్నాడు, అందుకే అంత సీక్రెట్గా ఆ రూమ్కి వెళ్ళాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది.
అసలు వీడు ఆ ఇంట్లోనే ఒకళ్ళని బంధిస్తే అతని వైఫ్ ఏం చేస్తుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. అతని వైఫ్కి తెలిసే అతను బంధించాడా లేకపోతే తెలియకుండా బంధించుంటాడా అని పోలీస్ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటుంది. లేదు లేదు, ఖచ్చితంగా అతని వైఫ్కి తెలిసి ఉండదు, అందుకే అతని వైఫ్ పడుకుందా లేదా అని చెక్ చేసి మరీ ఆ రూమ్లోకి వెళ్ళాడు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జయనందన్ ఆ రూమ్లోకి వెళ్తాడు. నల్లటి జునపాలు, నల్లటి వస్త్రాలతో మనసు మొహం కనిపించకుండా ఒక అతను ఉంటాడు. అతన్ని చూసి జయనందన్, ఎందుకు అలా అరుస్తున్నావు? నీకు ఎప్పుడు ఫుడ్ కావాలో నాకు తెలుసు, అప్పుడు మాత్రమే ఫుడ్ పెడతాను, నువ్వు అరిచి నా జానుని భయపెట్టొద్దు అని చెప్పి జయనందన్ ఆ నల్లటి జులపాల అతనికి చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ భోజనం ఇవ్వగానే అతను ఆవురావురంటూ తింటూ ఉంటాడు. పెద్ద పెద్దగా సౌండ్స్ చేస్తూ ఉంటాడు. ఆ సౌండ్స్కి జాను కూడా మేలుకో వస్తుంది. జాను మెల్లగా నిద్ర లేచి జై సార్ జై సార్ అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. జై సార్ పైన రూమ్కి వెళ్ళినట్టున్నారు. జై సార్ ఫేవరెట్ క్యాట్ ఆ రూమ్లో ఉందని చెప్పారు కదా, క్యాట్కి భోజనం పెట్టడానికి వెళ్ళినట్టున్నారు అని జాను మనసులో అనుకొని జాను కూడా పై రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా అరిచి నా జానుని డిస్టర్బ్ చేయొద్దు, నీకు అన్నం ఎప్పుడు పెట్టాలో నాకు తెలుసు, అప్పుడే పెడతాను అని జయనందన్ ఆ అజ్ఞాత వ్యక్తికి చెప్పి రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి ఎదురుగా జాను ఉంటుంది. సార్, మీరు మీ ఫేవరెట్ క్యాట్కి ఫుడ్ పెట్టడానికి వెళ్ళారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా సీసీ కెమెరా ద్వారా పోలీస్ ఆఫీసర్ చూస్తూ ఉంటుంది. ఫేవరెట్ క్యాటా? క్యాట్ రూమ్లో ఉండుంటుందా? అదేంటి జాను అలా అంటుంది? జానుకి ఆ రూమ్లో ఫేవరెట్ క్యాట్ ఉందని జయనందన్ చెప్పాడా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాం పోలీస్ ఆఫీసర్ గమనిస్తుంది. వాడు జానుకి అబద్ధం చెప్పాడు, ఖచ్చితంగా ఆ రూమ్లో జానుకి తెలియంది ఏదో ఉంది, కానీ జానుకి క్యాట్ అని అబద్ధం చెప్పినట్టున్నాడు అని పోలీస్ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటుంది. సార్, ఏంటి సార్ మిమ్మల్నే అడుగుతుంది, మీ ఫేవరెట్ క్యాట్కి ఫుడ్ పెట్టడానికి వెళ్ళారా అని జాను అడుగుతూ ఉంటే అవును జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్, నాకు కూడా ఒక్కసారి మీ క్యాట్ని దగ్గర నుంచి చూడాలనుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి సార్, నేను మీ క్యాట్ని చూస్తా అంటే అంత టెన్షన్ పడుతున్నారు అని జాను అడుగుతూ ఉంటుంది. ఇది టెన్షన్ కాదు జాను, క్యాట్ అలవాటు లేని వాళ్ళ దగ్గరకు వెళ్తే వాళ్ళను ఇబ్బంది పెడుతుంది, నువ్వు ప్రాబ్లంలో పడకూడదనే చెప్తున్నాను జాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును సార్, మీరు లేనప్పుడు ఇలాంటి సౌండ్స్ వస్తున్నాయి, అప్పుడు నన్ను ఆ రూమ్లోకి వెళ్ళి మీ క్యాట్కి ఫుడ్ పెట్టమంటారా అని జాను అడుగుతూ ఉంటుంది. వద్దు జాను, ఎప్పటికీ కూడా ఆ రూమ్లోకి వెళ్ళకు, ఆ క్యాట్ నీ మీద పడి నిన్ను రక్కేస్తుంది, కొరికేస్తుంది అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అమ్మో, అంత భయంకరమైన క్యాట్ని మీరెందుకు పెంచుతున్నారు సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. దాన్ని చిన్నప్పటి నుంచి చూశాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు.
ఒరే జై, ఇప్పుడు తప్పించుకున్నావు, కానీ ఎప్పటికీ తప్పించుకోలేవు నా చేతుల నుంచి. ఖచ్చితంగా నీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని నీ భార్యకు చెప్తాను. నువ్వు బంధించింది క్యాట్ని కాదని ఎవరో వ్యక్తినని నీ భార్యకు తెలిసేలా చేస్తాను అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు తులసి ఇంటికి వస్తుంది. తులసిని చూసి ఖుషి పాప అమ్మా అమ్మా అని చెప్పి తులసి దగ్గరకు వెళ్తుంది. ఈ దరిద్రం చాలదన్నట్టు మరో దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టారు అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక సంతోష్ మాటలకు తులసి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇంకా లక్ష్మి అప్పుడే తులసి దగ్గరకు వెళ్ళి అమ్మ తులసి భోజనం చేద్దురా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఆకలిగా లేదమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. అన్నయ్య అన్న మాటలను పట్టించుకుంటున్నావా తులసి? అన్నయ్య మాటలు అలవాటే కదమ్మా, రా భోజనానికి వెళ్దాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదమ్మా ఆకలిగా లేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ అమ్మను నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. త్వరగా రండి ఖుషి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ రామ్మ భోజనం చేద్దాం అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటే నాకు ఆకలిగా లేదు ఖుషి, నువ్వు వెళ్ళి తిను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి ఏడుస్తూ ఉంటే ఖుషి పాప చూస్తూ ఉంటుంది. వెంటనే నా ఫ్రెండ్కి ఈ విషయం చెప్పాలి, నా ఫ్రెండ్ అయితేనే తులసిని సంతోష పెడతాడు అని చెప్పి ఖుషి పాప మనసులో అనుకొని సిద్ధుకి ఫోన్ చేస్తుంది. సిద్ధు తులసి నెంబర్ చూసి తులసి ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. తులసి ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండ్ నేను ఖుషీని అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఖుషి పాప ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసిని ఇంట్లో అందరూ ఇబ్బంది పెడుతున్నారు, పాపం తులసి ఎవరికి ఏం చెప్పలేక ఏడుస్తుంది, అన్నం కూడా తినట్లేదు అని ఖుషి చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు, ఒక అరగంటలో నేను మీ ఇంటి దగ్గర ఉంటాను, అంతేకాదు మీకు భోజనం కూడా తీసుకువస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు మా ఇంటికి వస్తావా ఫ్రెండ్ అని ఖుషి అడుగుతూ ఉంటే అవును ఖుషి అని చెప్పి సిద్ధు అంటాడు. సరే నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఖుషి పాప ఫోన్ కట్ చేస్తుంది. ఇక సిద్ధు కోసం గుమ్మం బయటికి వచ్చి కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఎలాగైనా సరే ఇంట్లో నుంచి ఎవరూ చూడకుండా తులసికి ఖుషికి భోజనం తీసుకెళ్ళాలి అని మనసులో అనుకొని ఒక క్యారేజ్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచొని ఎవరూ చూడకుండా భోజనాలన్నీ కూడా క్యారేజ్లో సర్దుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బసవరాజు సిద్ధుని చూసి ఒరే సిద్ధు ఎవరికి రా భోజనం తీసుకెళ్తున్నావు దొంగలాగా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది నానా అది అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంట్రా చెప్పు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటే మన పార్టీ వాళ్ళు కొంతమంది ఆకలిగా ఉందన్నారు నాన్న, వాళ్ళకు భోజనం తీసుకెళ్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంటికే రమ్మనకపోయావా అని బసవరాజు అంటాడు. ఇంటికి ఎందుకులేండి నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సిద్ధు వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.